Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha ఛానల్ని చూడండి, మాసపత్రికను చదవండి. అలాగే మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మీ అందరికీ తుకారం తెలుసు కదా, ఆయనను మించిన భక్తుడు లేడు. ఆయన ఒకరోజు తన మమైకమై భక్తిలో, భక్తి పారవస్యంలో మునిగి తేలుతూ ఒక వీధి గుండా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే ఆయనకి ఒక చిన్న వాగ్వివాదం చేస్తున్న ఇద్దరు ఆడవాళ్ళు కనిపిస్తారు. ఆయన దాన్ని పట్టించుకోరు. కానీ ఎందుకో మళ్ళా ఆయనకు అటువైపు దృష్టి వెళ్తుంది. వెళ్ళి వాళ్ళని అడుగుతాడు తుకారం, ఎందుకు మీరు గొడవ పడుతున్నారు, ఏ విషయమే అంటే, ఆ ఇద్దరు స్త్రీలలో ఒక స్త్రీ అంటుంది, మేము చాలా కష్టపడి పిడకలు చేశాము, పిడకలన్నీ ఎండబెట్టాము, ఎండబెట్టి ఇప్పుడు ఎవరి వాళ్ళని తీసుకెళ్ళాలి అనే సమయం వచ్చినప్పుడు నా పిడకలన్నీ ఆవిడ తీసుకెళ్ళిపోతుంది, ఆవిడ పిడకలు నాకు కొన్ని ఇచ్చింది, నాకు ఇది ఇష్టం లేదు, నా పిడకలు నాకే కావాలి అంటుంది. అంటే తుకారం అంటారు, పిడకలు ఏవైనా ఒకటే కదమ్మా, వాటిలో తేడా ఏముంది అంటే, ఈవిడంటూ లేదు, నేను చేసిన పిడకల్లో చాలా తేడా ఉంది, మీరే కావాలంటే కన్ మీరు మీకు చెప్తాను కనుక్కోండి అంటుంది. అంటే తుకారంకి చాలా భక్తి కదా, ఆయనకి ఎదుటి వ్యక్తి మనసులో ఉన్న ఆలోచన కూడా ఆయనకు తెలుస్తుంది. ఆయనకి ఈవిడ ఏం మాట్లాడుతుందో అర్థమైపోయింది. అయిపోయి నువ్వు చేసిన పిడకలు అంటున్నావు కదా, ఆ పిడకల్ని ఒకసారి నా దగ్గరికి తీసుకురా అంటారు. ఆవిడ పిడకలు తెచ్చిస్తుంది. ఆ పిడకని ఆయన చెవు దగ్గర పెట్టుకుంటారు. చెవు దగ్గర పెట్టుకోగానే ఆ పిడకలోంచి విఠల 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 అన్న గానం వినిపిస్తుంది. ఆయన వెంటనే ఆ ఏ పిడకల్లోంచి అయితే విఠల అన్న గానం వినిపిస్తుందో ఆ పిడకలన్నీ ఆవిడకి ఇచ్చేస్తాడు. వేరే పిడకల్ని చెవు దగ్గర పెట్టుకుంటారు, ఏ శబ్దము రాదు. ఇవి ఆవిడకి ఇచ్చేస్తారు. ఈ విఠల అన్న పిడకలన్నీ ఆవిడకిచ్చి ఇవి నీవి తీసుకెళ్ళు అంటారు. ఈ వ్యక్తి ఎవరో తెలుసా అండి? చాలా గొప్ప భక్తురాలు జానాబాయి. ఆవిడని మించిన భక్తురాలు లేరు, చాలా గొప్ప మహాసాధ్వి. ఈ జానాబాయి ప్రతి క్షణం విఠలుడి గురించే ఆలోచించేది, విఠలుడి గానమే చేసేది. సో ఇక్కడ మనం ఈ సందర్భంలో తెలుసుకోవాల్సిందేంటి, మీరు చేసే ప్రతి పని భగవత్ స్మరణతో చేస్తే ఆ పనికి చాలా శక్తి వస్తుంది. భోజనానికి కూడా చాలా శక్తి వస్తుంది. తల్లిదండ్రులు పిల్లలకి భోజనం వడ్డించి పెట్టాలి. ఈ రోజుల్లో మోడర్న్ ఎరాలో బయట నుంచి తెప్పించేసుకుంటున్నాం, దానివల్ల అనారోగ్య పాలైపోతున్నాం. సరి అయిన ఆలోచన పోతుంది. ఎందుకు సరి అయిన ఆలోచన పోతుంది? వండేవాడికి గనక మానసిక శుద్ధి లేకుండా వాడు వంట చేస్తే ఆ భోజనం మనకి సరిపడదు. మనం ఎంత మంచిగా ఆలోచించినా మన ఇంట్లో మన తల్లిదండ్రులు, మన అమ్మా నాన్న మనకి వంట చేసి పెట్టాలి. భార్య భర్తకి వంట చేసి పెట్టాలి, భార్య పిల్లలకి వంట చేసి పెట్టాలి. ఆ వంటలో చాలా శుద్ధి ఉంటుంది. ప్రతి ఇంటా భగవత్ నామస్మరణ జరగాలి, భగవంతుణ్ణి కీర్తించాలి, భగవంతుడిని ఆరాధించాలి, భగవంతుడిని ప్రేమించాలి. అప్పుడు భగవంతుడి చేత మనం అందరం ప్రేమించబడతాం, అందరం హాయిగా ఉంటాం. శ్రీరామకృష్ణాయ నమః.